అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పదలుచుకున్నటువంటి పాఠ్యాంశం ఎముకల సంఖ్య ఉండే ప్రదేశాలు. ఎముకల సంఖ్య ఉండే ప్రదేశాలు. మానవుల్లో మొత్తము ఎముకల సంఖ్య రెండు వందల ఆరు. కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లలు సుమారుగా మూడు వందల వరకు ఎముకలు ఉంటాయి. తర్వాత భాగము తల, తల భాగం హెడ్. ఎముకల సంఖ్య తలలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య ఇరవై తొమ్మిది. కపాలంలో ఎనిమిది ఉంటుంది. ముఖ భాగంలో పద్నాలుగు ఉంటుంది. చెవి ఆరు ఉంటుంది. త్రీ ప్లస్ త్రీ నాలుగు కింది ఒకటి. తల భాగంలో ఉన్నటువంటి ఎముకల సంఖ్య ఇరవై తొమ్మిది అయితే వాటిలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు చూద్దాం. దీనిలో ఎముకలన్నింటినీ కలిపి కలిపి పుర్రె అంటారు. కపాలం అధ్యయనాన్ని క్రినియాలజీ అంటారు. తలలో కదిలే ఎముకలు ఒకటి క్రింది దవడ. కదలని ఎముకలు వచ్చి ఇరవై ఎనిమిది. ముఖ అధ్యయనం కాలాలజీ అంటారు. అందహీనులకు భయపడడం కాలోఫోబియా అంటారు. చెవి అధ్యయనాన్ని ఓటాలజీ అంటారు. చెవిలో మూడు ఎముకలు వరుసగా మాలియస్, ఇంకస్, స్టేపిస్. హయాయిడ్ ఎముక హయాయిడ్ ఎముక నాలుక కింద ఉండి ఒక వ్యక్తిని ఉరివేసినప్పుడు విచ్ఛిన్నం చెందుతుంది. హయాయిడ్ ఎముక నాలుక కింద ఉండి ఒక వ్యక్తిని ఉరివేసేటప్పుడు విచ్ఛిన్నం చెంది కిందకు రావడం జరుగుతుంది. తరువాత భుజవేల భుజ వలయం, ఉరోమేఖలం. దీంతో నాలుగు ఎముకలు ఉంటుంది, లేకపోతే రెండు జతలు. ఎముకలు ఒకటి ఏ కంటే ఎముక, బి భుజము ఎముక. చేతుల్లో చేతుల్లో అరవై ఉంటాయి. ముప్పై ప్లస్ ముప్పై ఒకటి భుజము మూడు ఎముకలు, humerus plus radius plus ulna. మణికట్టు దీంట్లో ఎనిమిది ఉంటుంది. అరచెయ్యి ఐదు ఉంటుంది. వ్రేళ్ళు పద్నాలుగు ఉంటుంది. వెన్నెముక బ్యాక్ బోన్ అంటే ఎముకల సంఖ్య బ్యాక్ బోన్లో ఇరవై ఆరు ఉంటుంది. చిన్నపిల్లల్లో ముప్పై మూడు ఉండును. ప్రక్క టెముకలు వచ్చి ప్రక్క టెముకలు లేదా ప్రక్క టెముకలు ఇవి పన్నెండు జతలు లేదా ఇరవై నాలుగు.
రొమ్ము ఎముక ఒకటి ఉంటుంది. కటివలయం, శ్రోణిమేఖల ఒక జత లేదా ఒక్క జత లేకపోతే రెండు ఎముకలు ఉంటుంది. కాళ్ళు కాళ్ళలో వచ్చి సుమారుగా అరవై అంటే ముప్పై ప్లస్ ముప్పై ముప్పై ప్లస్ ముప్పై. ఒకటో ముఖ్యాంశాలు. ఒకటి కాలు, కాళ్ళు వచ్చి నాలుగు, patella plus femur plus tibia plus fibula. రెండు చీలమండం ఏడు, అరికాలు ఐదు, వేళ్ళు పద్నాలుగు ఉంటుంది. ఆ విధంగానే ఇంకో మరికొన్ని ఇంపార్టెంట్ అంశాలు చెప్తాం. ఫాస్ట్ బౌలర్ ఎక్కువగా ఉపయోగించే కీలు ఏది? ఫాస్ట్ బౌలర్స్ ఎక్కువగా ఉపయోగించే కీలు ఏదంటే బంతిగిన్నె కీలు, మడత బిందు కీలు. ఫాస్ట్ బౌలర్ ఎక్కువగా ఉపయోగించే కీలు ఏదంటే బంతిగిన్నె కీలు, మడత బిందు కీలు. స్పిన్ బౌలర్ ఎక్కువగా ఉపయోగించే కీలు ఏది? బంతిగిన్నె కీలు, మడత మడత బందు కీలు, జారెడు కీలు. ఆ విధంగా భరతనాట్యం భరతనాట్యం కూచిపూడి నాట్య కళాకారులు ఎక్కువగా ఉపయోగించే కీలు ఏదంటే అన్ని కీళ్ళు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫాస్ట్ బౌలర్లు ఎక్కువగా ఉపయోగించే కీలు ఏదంటే బంతిగిన్నె కీలు, మడత మడత బందు కీలు. స్పిన్ బౌలర్ ఎక్కువగా ఉపయోగించే కీలు ఏదంటే బంతిగిన్నె కీలు, మడత బంతు కీలు, జారెడు కీలు. భరతనాట్యం, కూచిపూడి నాట్యకారులు ఉపయోగించే కీలు అన్ని కీళ్ళు.